మహారాష్ట్రలో బీజేపీ నేతృత్వంలోని devendra fadnavis ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. మహిళా భద్రతకు పెద్దపీట వేస్తూ అనేక సంక్షేమ పథకాలను కొనసాగిస్తున్న ఫడ్నవీస్ సర్కార్ తాజాగా చట్టాల్లోనూ మార్పులకు శ్రీకారం చుట్టాలని నిర్ణయించింది. బలవంతపు మత మార్పిడిలు, లవ్ జిహాద్లపై ఉక్కుపాదం మోపేలా చర్యలను ప్రారంభించింది. బలవంతపు మత మార్పిడిలు, love jihad కేసులకు వ్యతిరేకంగా కొత్త చట్టం తేవాలని నిర్ణయించిన ఫడ్నవీస్ సర్కార్ ఇందుకోసం చట్టపరమైన అంశాలను అధ్యయనం చేయడానికి డీజీపీ నేతృత్వంలో ఏడుగురు సభ్యులతో ఓ కమిటీని ఏర్పాటు చేసింది. బలవంతంగా మతం మార్పించేందుకు ఒత్తిడి చేయడం, ప్రేమ పేరుతో అమాయక యువతలను వలలో వేసుకుని లవ్ జిహాద్కి పాల్పడడం అనేది గత కొన్నేళ్లుగా దేశంలో తీవ్రమైన సమస్యగా మారింది. ఇలాంటి ఘటనలు కాస్త హత్యలు, ఆత్మహత్యలకు దారితీసి తీవ్ర కలకలం రేపుతున్నాయి. ప్రేమ పేరుతో హిందూ అమ్మాయిలను ఆకర్షించి వారిని వివాహం చేసుకొని లేదా వివాహం చేసుకోకుండానే వారితో బలవంతంగా మత మార్పిడి చేయించడాన్ని లవ్ జిహాదీగా పేర్కొంటారు. ముస్లిం పురుషులను వివాహం చేసుకునే హిందూ అమ్మాయిలను నియంత్రించడమే లక్ష్యంగా మహారాష్ట్ర ప్రభుత్వం లవ్ జిహాద్కు వ్యతిరేకంగా చట్టం తీసుకురావాలని యోచిస్తోంది. నిజానికి గత అసెంబ్లీ ఎన్నికలకు ముందే devendra fadnavis love jihad పై ఓ ప్రకటన చేశారు. మహారాష్ట్రలోనూ love jihad చట్టాన్ని ప్రవేశపెట్టాలని అన్ని వర్గాల నుంచి డిమాండ్ వస్తున్నట్లు గత ఆగస్టులోనే చెప్పారు. పలు రాష్ట్రాలు తీసుకువచ్చిన ఈ చట్టాన్ని సమగ్రంగా విశ్లేషించిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు. హిందూ యువతులను వివాహం పేరిట మత మార్పిడికి పాల్పడి కుట్ర జరుగుతుందని బీజేపీ ఎప్పటి నుంచో ఆరోపిస్తోంది. ఈ నేపథ్యంలో దీనిని అరికట్టడానికి ఇప్పటికే పలు రాష్ట్రాలు చట్టాన్ని కూడా తీసుకువచ్చాయి. పెళ్లి పేరిట యువతులపై మత మార్పిడికి పాల్పడుతున్నారనే కేసులు వస్తున్నాయన్నారు. రాష్ట్రంలో అన్ని వర్గాల నుంచి చట్టాన్ని తీసుకురావాలని డిమాండ్ ఉందన్నారు. ఇదే విషయాన్ని గతంలోనూ అసెంబ్లీలో ప్రస్తావించారు. పలు రాష్ట్రాలు తీసుకువచ్చిన love jihad చట్టంపై అధ్యయనం చేస్తున్నామన్నారు. love jihad పై వేసిన కమిటీలో స్త్రీ, శిశు సంక్షేమం, మైనారిటీ వ్యవహారాలు, చట్టం మరియు న్యాయ వ్యవస్థ, సామాజిక న్యాయం మరియు ప్రత్యేక సహాయ విభాగాల కార్యదర్శులు మరియు హోంశాఖ డిప్యూటీ కార్యదర్శులు ఉన్నారు. ఈ కమిటీ రాష్ట్రంలోని ప్రస్తుత పరిస్థితిని అధ్యయనం చేసి love jihad బలవంతపు మత మార్పిడి ఫిర్యాదులను పరిష్కరించడానికి సలహాలు, సూచనలు చేస్తోంది. చట్టపరమైన అంశాలను పరిశీలించడంతో పాటు ఇతర రాష్ట్రాల్లో రూపొందించిన చట్టాలను కూడా అధ్యయనం చేస్తోంది. నూతన కమిటీ బలవంతపు మత మార్పిడీలు, love jihad సందర్భాలను నిరోధించడానికి తేవలసిన చట్టాలని పలు సిఫార్సు చేస్తుంది. హిందూ మహిళలను వివాహం ద్వారా ఇస్లాంలోకి మార్చడానికి ముస్లిం పురుషులు కుట్ర పన్నుతూ దీనికి లవ్ జిహాద్కు పేరు పెట్టినట్లు అనేక రోజులుగా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇలాంటి కేసులను ప్రత్యేకంగా విచారించేందుకు నూతన చట్టం అవసరమని భావించిన ఫడ్నవీస్ ప్రభుత్వం ఆ దిశగా చర్యలను ప్రారంభించింది. love jihad పై రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై మహారాష్ట్ర మంత్రి మంగళ ప్రభాత్ లోధా హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో love jihad సంఘటనను అరికట్టడానికి ఇలాంటి కఠిన నిర్ణయాలు అవసరమేనని ఆయన స్పష్టం చేశారు. love jihad నిజానికి ఒక తీవ్రమైన సమస్యని మహారాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి సంఘటనలను నివారించడానికి చర్యలు ప్రారంభించడం శుభ పరిణామంగా లోధా చెప్పుకొచ్చారు.
ముంబై మరియు పరిసర ప్రాంతాలలో జరిగిన కొన్ని సంఘటనల గురించి ప్రస్తావిస్తూ శ్రద్ధా వాకర్ను అఫ్తాబ్ అమీన్ అనే వ్యక్తి దారుణంగా హత్య చేశాడని, రూపాలి చందన్ సివేని, ఇక్బాల్ షేక్, పూనం క్షీర్ సాగర్ను నిజాం ఖాన్, ఉరాన్కు చెందిన యశస్వి షిండేను దావుద్ షేక్, మలాద్కు చెందిన సోనం శుక్లా, షాజిబ్ అన్సార్ అనే వ్యక్తి దారుణంగా హతమార్చారని తెలిపారు. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు love jihad అంశాన్ని ఎలా తోసిపుచ్చగలరని ఆయన ప్రశ్నించారు. మహారాష్ట్రకు చెందిన శ్రద్ధా వాకర్ను ఆమె ప్రియుడు అఫ్తాబ్ పూనావాలా రెండు వేల ఇరవై రెండులో ముక్కలుగా చేసి అంతమొందించాడు. దీంతో అప్పట్లో love jihad అంశం తెరపైకి వచ్చింది. హిందూ అమ్మాయిల్ని ప్రేమ పేరుతో వివాహం చేసుకుని మత మార్పిడులకు పాల్పడుతున్నారన్న విమర్శలు వెల్లువెత్తాయి. అప్పట్లో దీనిపై తీవ్రంగా చర్చ జరిగింది. ఈ అంశంపై తాజాగా అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం ఏడుగురు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేసింది. ఇప్పటికే దేశంలోని పలు రాష్ట్రాలు లవ్ జిహాద్కు వ్యతిరేకంగా చట్టాలు తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఉత్తరప్రదేశ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, గుజరాత్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఉత్తరాఖండ్, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు love jihad నిరోధక చట్టాలను అమలు చేస్తున్నాయి. హిందూ అమ్మాయిలను ముస్లింలుగా మారుస్తున్న love jihad దోషులకు యావజ్జీవ ఖైదు పడేలా కొత్త చట్టం తెస్తామని అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ ఇటీవలే ప్రకటించారు. లవ్ జిహాద్తో సంబంధమున్న వారికి జీవిత ఖైదు తప్పదని ఆయన స్పష్టం చేశారు. ఇకపై అస్సాంలో పుట్టిన వారిని స్థానికులుగా గుర్తిస్తామని, వారికే ప్రభుత్వ ఉద్యోగాల అర్హత ఉంటుందన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.